Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేక కుజ ఫలితాలు. ఈ నెల జూలై 12వ తేదీన వృషభ రాశి కృత్తికా నక్షత్రం 2వ పాదంలో మనకు సాయంత్రం 6:59 అంటే ఆషాఢశుద్ధ షష్ఠి ఉపరి సప్తమి తర్వాత ఉత్తరా నక్షత్రంపై హస్తా నక్షత్రంలో కన్యా రాశిలో చంద్రుడు ఉండగా, చంద్ర సంచారం జరుగుతుండగా మనకు ఈ కుజుడు వృషభ రాశిలో సాయంత్రం 6:59 వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2వ పాదంలో ప్రవేశిస్తున్నాడు. ప్రత్యేకత ఏమిటంటే వృషభ రాశిలో ఇంతకు ముందుగానే గురు సంచారం జరుగుతున్నది. ఇప్పుడు గురువు రోహిణీ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. అంటే అతి త్వరలో వృషభంలో ప్రవేశించినటువంటి కుజుడు కుజగురు కలయిక కూడా జరుగుతుంది. ద్విగ్రహ యోగాలు ఏర్పడుతున్నాయి. అందులో చంద్రుడు కూడా ఒకసారి ఈ ఇద్దరి గ్రహాలతో చంద్రుడు కూడా కలయడం జరుగుతున్నది. ప్రత్యేకించి ఈ యొక్క కుజ సంచారం జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26వ తేదీ వరకు రమారమిగా 44-45 రోజులు ఈ కుజుడు వృషభ రాశిలో సంచారం చేస్తూ గురువుతో కలుస్తూ చంద్రుడితో కలుస్తూ ఒక రకంగా ఈ యొక్క మూడు గ్రహాలకు గ్రహ యుద్ధం అనవచ్చు, ఈ యుతి అనవచ్చు, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అయితే గురు కుజుల కలయిక ఒక ప్రత్యేకత. ఇది దేశ రాజకీయాలలో, ప్రపంచ రాజకీయాలలో, ప్రకృతిపరమైనటువంటి వాతావరణం ఏదో ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుందండి ఈ 40-45 రోజులు. ముఖ్యంగా వృషభ రాశికి ప్రత్యేకత, కన్యా రాశికి ప్రత్యేకత, మకర రాశికి ప్రత్యేకత, మీనరాశికి ప్రత్యేకత. ఇలాంటి అంటే ఈ యొక్క రాశులతో కూడినటువంటి దేశాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటికి సంబంధించిన అన్ని వర్గాల్లో ఒక ప్రత్యేకత ఉంది. అయితే ఈ వృషభ రాశిలో కుజ కురుల యొక్క కలయిక, ఈ వృషభ రాశిలో కుజ గురువుల యొక్క కలయిక జూలై 30, 31 నాడు ప్రత్యేకంగా చంద్రుడు కూడా కలయడం ఒక ప్రత్యేకత. ముఖ్యంగా 26 జూలై నుండి ఆగస్టు 15 వరకు గురువు కుజులు ఇద్దరు కలిసే వృషభ రాశిలో ఉంటున్నారు. ఏక నక్షత్రంలో సంచారం, ఏక నక్షత్ర ప్రయాణం జరుగుతున్నది ఇద్దరిది కలిసి.
అదొక ప్రత్యేకత. దానికి తోడుగా మనకు జూలై 30వ తేదీ 31వ తేదీ చంద్రుడు కూడా కలియడం జరుగుతున్నది. అంటే మనకు జూలై 26 నుండి ఆగస్టు 15 వరకు ద్విగ్రహ యోగము, అంటే గురు కుజుల యొక్క కలయిక ద్విగ్రహ యోగం ఒక ప్రత్యేకత. అలాగే జూలై 31వ తేదీ 31వ తేదీ త్రిగ్రహ యోగము, అంటే గురు చంద్రులు కుజుల యొక్క కలయిక ఒక ప్రత్యేకత. ఈ మూడు గ్రహాల యొక్క ప్రత్యేకత ఒక యోగ ఫలితము, రెండు గ్రహాల యొక్క ప్రత్యేకత ఒక ఫలితము. ఇవన్నీ కూడా మనకు ఆగస్టు 15 వరకు జరగబోతున్నది. ఆగస్టు 15 వరకు జరగబోతున్నటువంటి ఫలితాలు చాలా మార్పులు, మంచి మార్పులు కూడా తెచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రహాల కలయికలో ఉన్నప్పుడు ఏ లగ్నంలో ఎవరైనా పుట్టినట్టయితే, అంటే ఈ మాసంలో జూలై 26 నుంచి ఆగస్టు 15 కానీ, లేదా జూలై 12 నుంచి ఆగస్టు 26 వరకు కానీ ఏ వ్యక్తి పుట్టినా, ఏ రాశిలో పుట్టినా, ఏ లగ్నంలో పుట్టినా ఒక విశేషమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి అతని జీవితంలో, మున్ముందు భావి జీవితంలో. మనకు కూడా ఈ రెండు యొక్క గ్రహాల ఫలితాలు మంచి ఫలితాలే ఇవ్వబడుతున్నాయి. జీవేందు క్షితజై సరోషవచన కామాతురతో రూపవాన్, అంటే గురు కుజులు కలిసి ఉన్నటువంటి గ్రహయోగములో పుట్టినటువంటి వారు ఎలాంటి వారు అంటే రోషవచన అంటే పౌరుషమైన వాక్కులు పలికేవాడు, తర్వాత మిక్కిలి అభిలాషి కోరికలు కలవాడు, అలాగే రూపవంతుడు, చాలా మంచి ఆరేటర్గా చూడడానికి బాగా ఉండేవాడుగా, మంచి వాక్ ఇవన్నీ కూడా ఉండేటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాడు రాజసమాన అనే జనించే, అంటే ఈ యోగంతో జనించిన వాడు ఆ విధంగా ఉంటాడు అని చెప్పడం జరుగుతున్నది. ఇది ద్విగ్రహ యోగం సంబంధించినటువంటిదైంది. అలాగే ఇంకొకటి కూడా చెప్పడం ఉంది. కామీపూజ్య గుణాన్వితో గణిత విద్య, అంటే ప్రత్యేకంగా ఈ కంప్యూటర్ సైన్స్ మంచి గణిత శాస్త్రంలో నిపుణులు అనొచ్చు. ఇప్పటి కాలంలో కంప్యూటర్ సైన్స్ సంబంధించిన యోగాలన్నీ కూడా బాగా ఉంటాయి, అంటే పుట్టినవాడికి. అలాగే ఇప్పుడు నడుస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈ యోగాలు ఆ రాసులకు సంబంధించిన పద్ధతిగా ఆ యొక్క వాళ్ళకి మంచి ఫలితాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే త్రిగ్రహ యోగం అని కూడా ఉంది. మూడు వాళ్ళకి సంబంధించిన దాంట్లో కూడా మనకు మంచి ఫలితాలే వస్తున్నాయి దీంట్లో కూడా. అంటే చంద్ర కుజ గురులు కలిసడంలో మంచి గణితము, శాస్త్రము ఇట్లాంటివి కూడా ఉన్నాయి, రూపవంతుడు, ఇవన్నీ. కాబట్టి ఈ గ్రహ ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అలాగే ధనధాన్య సమృద్ధిచ్చ దాసి దాసు అంటే ఎక్కువగా కొన్ని రాసుల వారికి ప్రత్యేకంగా ఎవరికి ఈ రాశి 3వ స్థానం అవుతున్నదో వృషభం, ఎవరి రాశికి ఈ కలయిక 6వ స్థానం అవుతున్నదో, ఏ రాశికి ఈ కలయిక 11వ స్థానం అవుతున్నదో ఆ స్థాన జనులకు మాత్రము విశేషమైన యోగాలు, ఆ రాసుల వారికి విశేషమైన యోగాలు, ఉన్నత పదవులు, రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో, ఇతర రంగాలు ఎక్కడ ఏ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రత్యేకతలు ఇందులో సంతరించుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇది వీటికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఇందులో విశేషంగా ఈ కృతికా నక్షత్రంలో ప్రవేశించినటువంటి కుజుడు 12వ తేదీ అంటే జూలై 12వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు కృతికా నక్షత్రంలోను, 26 జూలై నుంచి ఆగస్టు 15 వరకు రోహిణి నక్షత్రంలోను, ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు మృగశిర 2వ పాదం వరకు ఈయన సంచారం చేస్తున్నాడు. ప్రత్యేకించి 26 జూలై నుంచి ఆగస్టు 15 వరకు ఈ యొక్క గురు కుజుల యొక్క కలయిక విశేషంగా ద్విగ్రహ యోగం ఏర్పడుతూ అందులోనే జూలై 30, 31వ తేదీలో చంద్రుడు కూడా కలిసి త్రిగ్రహ యోగం ఏర్పడుతున్నది. అంటే విశేషించి ఇక్కడ జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు చాలా ప్రత్యేకమైనటువంటి మార్పులు రాజకీయ రంగంలోను, వ్యాపార రంగంలోను, విదేశ సంబంధించినటువంటి విదేశీ వ్యవహారాలలోను, అలాగే వ్యక్తిగత జీవితంలోను, దేశ అభివృద్ధిలోను అన్నిటికి కూడా ఒక ప్రత్యేకత కనబడుతున్నది. దీనివల్ల కొంత చెడుపు తక్కువనే అని చెప్పవచ్చు. ప్రకృతి కొంత విశేషమైన మార్పులు, విశేషమైన ఊహించని మార్పులు మనకు కలిగే అవకాశాలు ఉన్నాయి. కొంత మంచి లబ్ధి పొందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కొంత కొంత ప్రకృతి వైపరీత్యాలు అనే దానికి మాత్రం పెద్దగా అది కనబడడం లేదు. కొంత కొంత మాత్రం ఎక్కడైనా కొన్ని వాయు సంబంధమైన ప్రమాదాలు, భూ సంబంధమైన ఉత్పాతాలు అంటే కొద్దిగా అట్లా జరగవచ్చు, అంతకు మించి పెద్దగా ఏం జరగదని చెప్పడం జరుగుతున్నది. అలాగే ఈ యొక్క గ్రహయోగ ఫలితాలలో మనకు మేషరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి వారికి స్వర్ణమూర్తిగా మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే సింహరాశికి, వృషభ రాశి, మకర రాశి వారికి రజతమూర్తిగా కూడా కొద్ది ఫలితాలు బాగానే ఉన్నాయి. కర్కాటక, మీన, ధనుస్సు రాశి వారికి తామ్రమూర్తిగా కొద్ది ఫలితాలలో తగ్గుదల ఉంది. ఎక్కువగా కుంభ, మిథున, తులారాశి వారు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కుంభ, మిథున, తులారాశి వారు కొద్దిగా వ్యవహారాలలో కొద్దిగా సాహసం చేయకుండా ఈ రాసుల వారు కొద్దిగా గమనిస్తూ ముందుకు పోవాలి. అట్లాగే మనకు నక్షత్ర పరంగా చూసినట్టయితే ఆశ్లేష నక్షత్రం, మఖా నక్షత్రం, అనురాధ నక్షత్రం, కృత్తికా నక్షత్రం, మృగశిర నక్షత్ర జాతకులు కొంత జాగ్రత్తతో ఉండవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. పైన సూచించినటువంటి రాసుల వారు, నక్షత్రాల వారు ప్రత్యేకించి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. కుజ గాయత్రి మంత్రం కానీ, కుజ స్తోత్రం కానీ, కుజ సంబంధించినటువంటి ప్రత్యామ్నాయ దేవాలయాలు, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు కానీ, నృసింహ క్షేత్రాలు కానీ, ఆంజనేయ స్వామికి సంబంధించిన క్షేత్రాలు కానీ ప్రత్యేకించి దర్శనం చేసుకోవాలి. పోతే ఈ యొక్క సమయంలో ఆ గ్రహయోగం జరుగుతున్నటువంటి సమయంలో కొంతమంది, అందరైనా చేసుకోవచ్చు, కొన్ని రాసుల వాళ్ళు ప్రత్యేకించి ఈ మిథున, తుల, కుంభరాశుల వాళ్ళు గురు కుజుల యొక్క జపాలు చేయించుకోండి. ఆ గ్రహాలకు సంబంధించిన దానాలు దానం చేయండి. కొద్దిగా అనుకూలమైన ఫలితాలు, అంటే దుష్ఫలితాలు తగ్గించి మనకు సౌమ్యంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ యొక్క కుజుని యొక్క ప్రత్యేక ఫలితాలను మీరు చూసుకున్నట్టయితే ఈ యొక్క మాసంలో ఈ ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు కొద్ది అనూహ్యమైనటువంటి మార్పులు కొంతమందికి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని రంగాల్లో కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యారంగంలో, వైద్య రంగంలో, సామాజికంగా వస్త్రాలయాలకు సంబంధించినది, పెట్రోకెమికల్స్ సంబంధించిన విషయాలలో కొంత ప్రత్యేకమైన మార్పులు వస్తాయి. ప్రభుత్వ పరిపాలనలో కూడా కొంత ప్రత్యేకమైన మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరి యువకులకు చాలా విశేషంగా కనిపిస్తున్నది. మంచి అవకాశాలు పొందే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు కానీ ఉద్యోగాలు కానీ నూతన ఉద్యోగాలు పొందేటువంటి అవకాశాలు కూడా ఈ యోగాలు వస్తున్నాయి. వివాహ యోగాలు, సంతాన యోగాలు కూడా ఈ యొక్క యోగాలు కలగజేస్తున్నాయి. కాబట్టి సర్వే జన ఈ యొక్క యోగాలు సర్వత్రా మంచి శుభయోగాలనే భావించవచ్చు. ఇది ప్రత్యేకంగా కుజ గ్రహ ఫలితాలు, ద్విగ్రహ త్రిగ్రహ యోగ ఫలితాలు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.